పో లోపల. అరే. ఏయ్! ఆంటీ, ఇక్కడ కుక్కల దవాఖాన ఏడుంది?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఇక్కడ ఉంటదని చెప్పారు కిందికి కుక్కల దవాఖాన. ఇది నిన్న కుక్క కరిచింది ఆంటీ, అయితే ఇక్కడ చూపెట్టుకో, ఇన్ఫెక్షన్ అయింది అంటుండ్రు. నిన్న ఇంట్లో ఉంటే అడుగు, వాళ్ళకి తెలిసేమో. నిన్న కుక్క కరిచింది, ఇంట్లో పిల్లలను కొరికిన, అయితే ఇన్ఫెక్షన్ అయింది, నువ్వు పిచ్చి పిచ్చి చేస్తున్నావు, చూపెట్టుకొని రా అని చెప్పారు. అందుకే అని.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇగో ఇట్లా ఇట్లా అవుతుందా అంటే నాకు అది. ఇది హాస్పిటల్కు చూపెట్టుకోవాలంటే ఏడుంది దవాఖానా?
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
కాదంటే అది అట్లా అవుతుంది. ఇది దవాఖాన ఏడుందో చెప్తే. ఆంటీ, ఆంటీ, నాకేం కాలేదు, మేము వీడియో తీస్తున్నాం, వీడియో తీస్తున్నాం, ఉట్టే ఒక కామెడీ కోసం. ఏం కాలేదు, ఉట్టే మజాక్ చేసిన. అక్కడ కెమెరా పెట్టినాం, ఒక వీడియో తీస్తున్నాం, ఉట్టే కామెడీ వీడియో. అన్నా, కుక్కల దవాఖాన ఏడుంది? కుక్కల దవాఖాన. ఇది రాత్రి కుక్క కరిచిందే, కరిస్తే అది ఇన్ఫెక్షన్ అయింది. హాస్పిటల్ చూపిస్తామంటే చూపెట్టుకోలేను. పిల్లగాడు ఉంటే పిల్లగానికి ఏలు కొరికిన రాత్రి. ఇక తిట్టిర్రు ఇంట్లో, తిట్టి ఇట్లయితే నీకు బాగా ఇన్ఫెక్షన్ అయింది, చూపెట్టుకో హాస్పిటల్కి అన్నారు. ఇక నేను మా అన్న బండి మీద వస్తున్నాము, అతనికి కొరకనికి చూసిన. ఇక అతను మెంటల్ గానే ఉన్నావు నువ్వు, ఒక్కరిని పోయి చూపెట్టుకొని రా ఇంటికి అని చెప్పి తోలిచ్చిండు. అది కరిచినప్పుడు నాకు కూడా కరుస్తాం కరుస్తాం అనిపిస్తుంది, కరిచినప్పుడు నాకు కూడా కరుస్తాం కరుస్తాం అనిపిస్తుంది. మొన్న కరిచింది. ఈరోజు వచ్చి 2 రోజులు అయింది. ఇక అట్లనే అవుతుంది పానం అంతా ఇట్లా.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇదన్నా ఇగో.
ఏదో తేడాగా ఉందేంటి?
కుక్క.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.
ఇక్కడ కుక్కల దవాఖాన ఏడుంది? ఏ కుక్క కరిచింది రాత్రి, అది డాక్టర్ చూపెట్టుకోమన్నారు.
గోల్కొండ పోవాలి, గోల్కొండ పోతే.
ఇక్కడనే ఉంటదని చెప్పిర్రు. అయితే నిన్న చిన్న పిల్లలు ఉండే మా ఇంట్లో, పిల్లలు ఉంటే పిల్లగాన్ని కొరికిన, అయితే ఇన్ఫెక్షన్ అయింది, చూపెట్టుకోను, ఇట్లయితే మంచిగా కాదని చెప్పిర్రు. అట్లనే అనిపిస్తుంది కుక్క తీరు, ఇట్లా మొరగాలనిపిస్తుంది, ఇట్లా కరవాలనిపిస్తుంది.
ఆ సారు
ఇక ఇట్లా ఇట్లా అనిపిస్తుంది అంటే ఇక. ఇట్లా అనిపిస్తుంది. ఇక ఇట్లా అవుతుంది అంటే నాకు.
పోవాలి.
ఇగో. అన్నా, అన్నా, ఓ అన్నా, అన్నా, దవాఖాన దాకా తోలుకోవద్దా? దవాఖాన దాకా.
నాన్నొచ్చాడు, అన్నయ్య వచ్చాడు, నాన్నొచ్చాడు, మనకేం భయం లేదు. అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు.
అన్నా, ఇది కుక్కల దవాఖాన ఏడుంది ఈడ?
కుక్కల దవాఖాన.
ఆ. ఆ? ఇది కుక్క కరిచింది చేయికి రాత్రి.
కుక్క కరిస్తేనే మరి.
కుక్క కరిస్తే రాత్రి పిల్లలు ఉన్నారు ఇంట్లో, పిల్లగానికి ఏలు కొరికేసిన మళ్ళీ.
నువ్వు కొరికేసినావా?
నేను కొరికేసిన. ఇన్ఫెక్షన్ అయినట్లున్నది నీకు, పిచ్చి పిచ్చి చేస్తున్నావు, చూపెట్టుకో అని తోలిచ్చిర్రు.
అవు మరి.
వాళ్ళు ఎంబడి వస్తేనేమో వాళ్ళ కొరకనికి పోయినా నేను. కొరకనికి పోతే వాళ్ళు కూడా వద్దు, నువ్వు ఒక్కనివే పో అని చెప్పారు.
అవు, దవాఖాన.
ఇట్లా కుక్క తీరు ఇట్లా ఇగోనే ఇట్లా మనుషుల దగ్గర పోతే కొరుకుదాం కొరుకుదాం
ఏదో తేడాగా ఉందేంటి?
అనిపిస్తుంది. ఇది ఏడుంటది దవాఖానా? ఆ? ఎక్కడ లోపల పోవాలా? ఆ? भाई, कुत्ते का दवाखाना कहाँ है? कुत्ता, कुत्ता। कुत्ता, कुत्ता।
कुत्ता का?
कुत्ता का हॉस्पिटल, कुत्ता का हॉस्पिटल। ये रात में कुत्ता कतरा, तो रात में बच्चे को कतरा मैं, तो वो बोला इन्फेक्शन हो गया तुमको, हॉस्पिटल को दिखा लो बोला।
ये को कतरेंगे कतरेंगे बोल के हो रहा मेरे को। हाँ, ऐसा इसलिए इधर देख है कांतो भी मणिकोंडा मतलब यही है।
हाँ, मणिकोंडा ही है। इधर थोड़ा जाओ उधर।
ఏదో తేడాగా ఉందేంటి?
ఇట్లా ఎవరినన్నా కొరకాలి కొరకాలి అనిపిస్తుంది.
ఇంటికాడ కొట్టింది.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.
అరే ఇట్లా ఇట్లా అనిపిస్తుందిరా. ఇట్లా ఏడు కుక్కల దవాఖాన ఏడా?
ఆడ ఉంది.
ఇది రాత్రి కుక్క కరిచిందన్న.
ఆడుంది.
అయితే నిన్న పిల్లగానికి ఏలు కొరికిన ఇన్ఫెక్షన్ అయింది, అదేదో గజ్జి కుక్క ఉంది, నువ్వు ఎట్లయితే ఎవరినైనా కొరుకుతావు, జల్దీ చూపెట్టుకో అన్నారు. ఈడదాకా బండి మీద వచ్చినాం నేను మా అన్న. మా అన్నకు కొరికిన మళ్ళా నువ్వు ఇట్లయితే డేంజర్ అవుతుంది, నువ్వు ఒక్కనివి అని వాళ్ళు రాలేరన్న.
ఈడుందానా?
నాకు ఈ కొరుకుదాం కొరుకుదాం అనిపిస్తుంది అన్న ఎవరు నన్ను చూస్తే.
ఆడ ఈడుందానా?
నాకు ఈ కొరుకుదాం కొరుకుదాం అనిపిస్తుంది అన్న ఎవరు నన్ను చూస్తే.
ఆడుంది.
ఏడా?
ఈయన ముందరుంది.
చూపిస్తావా నాడికి?
ఆడప్పా చూపిస్తాపా, పా పోదాం. ఇదేం కథ? నీ వాడికి ఇదేం కథ?
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నీ వాడికి వస్తున్నా. బాలేడే చెప్తున్నా. ఆడుంది పా.
ఇదేంట్రా అయితే?
నా వీడియో చేస్తున్నా.
అరే నీ అబ్బా.
Sorry sorry sorry.
వేడి
మనకి భయం లేదు.
ఈడ దవాఖాన ఆడుందే కుక్క ఇక్కడ కుక్క మణికొండ అంటే ఇదేనా? ఇక్కడ నువ్వు ఇట్లా పోతే ఉంది అని చెప్పారు. అదే నిన్న కుక్క కరిచింది రాత్రి, అయితే చూపెట్టుకుందాం అంటే ఇక్కడ బొమ్మని చెప్పారు. అది ఇసమే కరుతాం కరుతాం అనిపిస్తుంది ఇట్లా మనిషి.
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంట్రా.
అన్న ఇదా కుక్కల దవాఖాన ఏడుంది? ఇక్కడనే మణికొండ అంటే ఇదేనా? అది కుక్క కరిచింది అన్న రాత్రి, దవాఖాన బొమ్మన్నారు. అది కుక్క కరిచినప్పటి సంది అది మనుషులను కరవాలి కరవాలి అనిపిస్తుంది అన్న. నిన్న పిల్లలు ఉంటే పిల్లలను కొరికిన, అయితే చూపెట్టుకో హాస్పిటల్ అని చెప్పారు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైంది? ఏమైంది? అవునా? ఏయ్! అవునా? ఏయ్!
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
కెమెరా ఉంది, సారీ సారీ. వీడియో చేస్తాం, మా ఛానల్ ఉంటుంది THIMMU PRANKS అని. అలా వీడియో. సారీ సారీ అని అనుకోకు.